హాయ్ అండి, ఇది కొత్తగా టైలరింగ్ చేసేవారి కోసం అయితే ఈ వీడియో అండి. ఇది హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి, ఆర్మ్ లూజ్ని బట్టి హ్యాండ్స్ చంక డౌను ఎంత తీసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో మీకు క్లియర్గా అర్థమయ్యేలాగైతే చెప్తాను చూడండి. ఫస్ట్ మనం లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఫోల్డింగ్ వేసుకోవాలి. ఫోల్డింగ్ వేసిన తర్వాత మనం హ్యాండ్ పొడవు తీసుకోవాలి. లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేస్తే మనకి 4 లేయర్స్ కింద వస్తుంది క్లాత్. చూడండి, ఇలా మనకి కస్టమర్ లైనింగ్ ఇచ్చినప్పుడు ఫస్ట్ మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. హ్యాండ్స్ లెంత్ ఎంత అయితే అంత, ఆది బ్లౌజ్కి మీకు ఎంత పొడవు హ్యాండ్స్ ఉంటాయో అంత ఇక్కడ ఈ ఫోల్డింగ్ మీద నుంచి కింద నుంచి ఇక్కడికి ఇట్లా పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఎక్కువ తీసుకోవట్లేదండి, 5 ఇంచెస్ తీసుకుంటున్నాను. అంటే హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ ఇవి అట్లా. అంటే ఇక్కడ హ్యాండ్ పొడవును బట్టి మనకి కాదండి, చంక డౌను ఆర్మ్ లూజ్ని బట్టి పెట్టుకోవాలి, మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా 5 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ మీకు ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? నేను తీసుకోలేదు, దీనికి తర్వాత చెప్తాను, నెక్స్ట్ చూపిస్తాను. ఇక్కడ నుంచి ఇది ఆర్మ్ లూజ్ వచ్చేసి 7 ఇంచెస్, అంటే 14 ఇంచులు ఫుల్ ఆర్మ్ లూజ్ వచ్చిందనుకోండి, అందులో సగం 7 వస్తుంది మనకి. ఈ 7 ఇంచెస్ వచ్చినప్పుడు ఆర్మ్ లూజు ఈ చంక డౌన్ని 3 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇది ఇట్లా ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచెస్ అయితే చంక డౌన్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ 7 ఇంచెస్ని ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇది హ్యాండ్ లూజు బ్లౌజ్కి ఎంత ఉంటే అంత ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ 3 ఇంచెస్ అనేది మనకి 7 ఇంచెస్, 7.5 ఇంచెస్ అంటే 15, 14 నుండి 15 ఇంచుల వరకు మనకి ఆర్మ్ లూజ్ వచ్చినప్పుడు ఇలా 3 ఇంచెస్ అయితే తీసుకోండి. ఓకేనా? ఇక్కడ నుండి ఇప్పుడు ఫోల్డింగ్ దగ్గర నుంచి 1 ఇంచు తీసుకోవాలి. ఇది సైజు చిన్నది కాబట్టి. ఓకేనా? ఇక్కడ నుంచి ఈ కరువు స్కేల్తో ఇలా ఈ చివరికి చూసారు కదా, ఇక్కడ ఖర్చు ఉంది, ఖర్చు దగ్గరికి ఇలా పెట్టేసుకొని దీని మీద ఇలా మార్కింగ్ చేసేసుకోవటమే. ఓకేనా? చాలా ఈజీగా కరువు స్కేల్తో అయితే మనం హ్యాండ్స్ కరువు తీసుకోవచ్చండి. ఈ విధంగా ఇక్కడికి వచ్చేసరికి ఇలా మళ్ళీ స్కేల్ని తిప్పేసేసి ఈ రౌండ్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ రౌండ్ షేప్ అనేది కరువు తిరగాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా ఇలా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ హైట్ వచ్చేసి 5 ఇంచెస్, దీనికి ఆర్మ్ లూజు 7 ఇంచెస్ అంటే 14 ఇంచులు వచ్చినట్టు. 14 నుంచి మనకి 15 వరకు ఇట్లా 3 ఇంచెస్ అయితే తీసుకోండి.
చంక డౌన్ కోసం. ఓకేనా? ఇట్లా తీసుకొని ఇక్కడి నుంచి ఇప్పుడు ఈ ఖర్చు దగ్గర నుంచి ఇక్కడికి ఇలా టేప్ని ఫోల్డ్ చేసి ఇలా మిడిల్లో మళ్ళీ మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇది చిన్న సైజు కాబట్టి దీనికి ఇక్కడ నుండి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అయితే హ్యాండ్ లోతు తీసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్స్ కట్ స్టిచ్చింగ్ చేసుకోవడానికండి. ఓకేనా? ఇప్పుడు ఇది కరువు స్కేల్తో ఈ 1 ఇంచ్ దగ్గర మార్కింగ్ దగ్గర నుండి ఈ కింద అక్కడ మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేశాను కదా, అక్కడికి ఇలా క్రాస్గా కరువు తీసుకోవాలి. ఇలా మళ్ళీ ఇటు నుంచి ఇక్కడికి ఇలా కలిపేసుకోవాలి. మీకు ఇది మెయిన్ ఏంటంటే మన కరువు అది షేప్ అనేది ఇలా క్రాస్గా ఈ రౌండ్ షేప్లో రావాలి మనకి. ఇది స్ట్రైట్గా రాకుండా అలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఉంది కదా, నేను మార్క్ చేస్తున్నాను. ఇది మనకి ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలన్నమాట. అంటే హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్ ఇలా కొంచెం ఎక్కువ, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా కట్ చేసుకోవాలి. కిందకి ఓపెన్ చేసుకొని లైనింగ్ని ఇలా లైనింగ్ని ఓపెన్ చేసి వన్ సైడు కట్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా దీనికి ఎంత తీసుకున్నాము, 14 నుంచి 15 ఇంచెస్ లోపు మనం 3 ఇంచెస్ అయితే ఇలా చంక డౌన్ మార్కింగ్ చేసుకొని కరువు తీసుకోవచ్చు. ఓకేనండి? హ్యాండ్స్ ఈ విధంగా కట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి 8 ఇంచెస్ ఆర్మ్ లూజ్ వచ్చినప్పుడు ఇది హ్యాండ్స్ ఇది 15 ఇంచెస్ వరకు అయితే మీకు చెప్పాను. 18 అంటే 16 అంటే 16, 16లో సగం 8. మనకి హ్యాండ్స్ ఫోల్డ్ చేసాం కాబట్టి క్లాత్ని ఇక్కడ ఫుల్ లెంత్ వచ్చేసి 16 వచ్చింది అనుకోండి, అందులో సగం వస్తుంది, 8 ఇంచులు మనం తీసుకోవాలి. ఇక్కడ ఇలా లైన్ వేసేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇప్పుడు మార్క్ చేశాను చూడండి. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాను. ఇలా ఖర్చు కంపల్సరీగా అయితే మనం మార్జిన్ పెట్టుకోవాలి దేనికైనా సరే బ్లౌజెస్కి. ఇది హ్యాండ్స్ మీకు అర్థం అవ్వాలని చెప్పి సేమ్ 5 ఇంచెసే దీనికి కూడా మార్కింగ్ చేశాను. ఇక్కడ కూడా మళ్ళీ ఎక్స్ట్రా మార్జిన్ తీసుకోవాలి. ఎక్స్ట్రా మార్జిన్ పెట్టేసి నేనైతే లైన్ డ్రా చేశాను. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇది ఆర్మ్ లూజు 8 ఇంచెస్ వస్తుంది. అంటే వన్ సైడ్ బ్లౌజ్కి వన్ సైడ్ 8 ఇంచెస్ వస్తుంది. దీనికి ఇక్కడ నుండి ఇక్కడికి 3.25 అయితే తీసుకోవాలి. ఇలా ఈ ఫస్ట్ లైన్ మీద నుండి కిందకి డౌన్కి ఇక్కడ ఈ 1 ఇంచు మనకి ఆర్మ్ లూజు పెరిగింది కదా, ఈ 1 ఇంచుకి ఇక్కడ ఒక పావు ఇంచు యాడ్ చేసుకొని కిందకి డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ 3 ఇంచెస్ 3 అంగుళాలు అయితే చంక డౌను 7 ఇంచెస్ మీద తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చేసరికి ఒక పావు ఇంచు కిందకి మళ్ళీ పెంచుకోవాలి. ఇదిగోండి ఈ ఆర్మ్ లూజు ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి సేమ్ ఇక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజు ఇలా మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ నుంచి హ్యాండ్ లూజ్ దగ్గర నుండి ఈ ఆర్మ్ లూజ్ దగ్గరికి ఇలా లైన్ డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం మళ్ళీ ఇక్కడ 2 ఇంచెస్ మనం యాడ్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మనం కంపల్సరీగా ఖర్చు కోసం కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ 1 ఇంచ్ తీసుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచెస్ ఎక్స్ట్రా 1 ఇంచ్ మనకి ఇక్కడ ఆర్మ్ లూజు సైజు పెరిగింది కాబట్టి ఇక్కడ 1.5 ఇంచెస్ మార్క్ చేసి ఇక్కడ నుంచి కరువు స్కేల్తో ఇలా కరువు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇలా ఈ రౌండ్ కూడా తిప్పేసుకోవాలి, ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు టేప్తో ఇక్కడ నుంచి చూడండి, ఈ ఖర్చు దగ్గర నుండి ఇక్కడికి ఈ 1 ఇంచ్ 1.5 ఇంచ్ దగ్గరికి మార్క్ చేసాం కదా, అక్కడికి ఇలా టేప్ని ఫోల్డ్ చేసి ఇప్పుడు ఇక్కడ 3/4 ఇంచు తీసుకోవాలి. తక్కువగా ముందు హాఫ్ ఇంచ్ తీసుకున్నాము, ఇప్పుడు 3/4 ఇంచుకి ఒక గీత అంటే హాఫ్ ఇంచ్ మీద ఒక గీత ఎక్స్ట్రా పెట్టి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఒక గీత ఎక్స్ట్రా పెట్టి మార్క్ చేసుకుని ఇట్లా కరువు మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనండి, అర్థమైంది కదా? ఇట్లా కరువు అయితే ఇది ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం, హ్యాండ్ లోతు కోసం అయితే ఇలా మార్క్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఫోల్డింగ్ ఓపెన్ చేయకుండా మార్క్ చేస్తున్నాను చూడండి. ఇది హ్యాండ్ ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ ఇది 16 ఇంచెస్ వచ్చినప్పుడు ఇది కరువు ఎంత, చంక డౌన్ ఎంత మార్క్ చేసుకోవాలో అర్థమైంది కదా. ఇలా హ్యాండ్ లోతు ఎలా మార్కింగ్ చేసుకోవాలో కూడా మీకు అర్థమైంది కదండి. ఇట్లా ఈ విధంగా ఇది ఫోల్డింగ్ ఓపెన్ చేసుకొని రెండు కట్ చేయకూడదు, ఫస్ట్ ఒక లైన్ మీద కట్ చేసుకోవాలి, ఫస్ట్ లైన్ మీద, తర్వాత ఫోల్డింగ్ ఓపెన్ చేసి మనం హ్యాండ్ లోతు తీసుకోవాలి. ఓకేనా? ఇట్లా ఇక్కడికి హ్యాండ్స్, ఇది సెకండ్ హ్యాండ్ కటింగు చెప్పాను మీకు, అంటే ఆర్మ్ లూజ్ని బట్టి ఇక్కడ మీకు. ఓకేనా? ఇప్పుడు ఆర్మ్ లూజ్ అంటే చంక లూజు మీకు మళ్ళీ ఆది బ్లౌజ్కి పెరిగింది అనుకోండి. ఇప్పుడు ఆది మీకు ఇచ్చిన కస్టమరు ఆది బ్లౌజు ఆర్మ్ లూజ్ వచ్చేసి 18 ఇంచులు వచ్చిందనుకోండి. అప్పుడే అది ఎలా కట్ చేయాలో మీకు ఈ వీడియోలోనే ఇప్పుడే చెప్తాను చూడండి. ఓకేనా? దానికి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అనేది అయితే ఇక్కడ ఫోల్డింగ్ వేశాను కదా, ఇక్కడైతే మనకి ఇక్కడ సైడు స్టిచ్చింగ్కి క్లాత్ అటాచ్ చేసుకోవాలి కాబట్టి నేను ఇక్కడ క్లాత్ని వేస్తున్నానండి. ఇలాగా ఫోల్డింగ్ మీద మీకు అర్థం అవడం కోసం ఇలా వేస్తున్నాను, లేదంటే నేను నార్మల్ కట్ చేసేసిన తర్వాత అటాచ్ చేస్తాను క్లాత్ని. ఇలా మనం ఇక్కడ ఫోల్డింగ్ని కొంచెం యువతలకైనా వేసుకోవచ్చు లైనింగ్ని, కానీ ఇక్కడ నేను క్లాత్ పెడుతున్నాను, క్లాత్ పెట్టేసి మార్కింగ్ చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు టేప్తో హ్యాండ్ పొడవు మార్కింగ్ చేసుకోవాలి.
ఇది హ్యాండ్ పొడవు వచ్చి 8 ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ మీకు మ్యాక్సిమం 9 ఇంచెస్, 8 ఇంచెస్ అట్లా రావచ్చు, లేదా 5-6 ఇంచెస్. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఖర్చు కూడా మనం మార్జిన్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే స్టిచ్చింగ్ కోసం కంపల్సరీగా మీరు క్లాత్ని అయితే మార్కింగ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా 8 ఇంచెస్ ప్లస్ మార్జిన్ యాడ్ చేసుకొని ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా అయితే స్కేల్తో లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ ఇది హ్యాండ్, ఇది వేరే, ఇక్కడ క్లాత్ ఇక్కడ కటింగ్ అయిపోతుంది కదా, నేను దీని మీద చూపిస్తున్నాను మీకు ఇది అర్థం అవడం కోసం అయితే లైన్ వేసానండి. ఓకేనా? ఇప్పుడు ఇది ఆర్మ్ లూజు 9 అంటే 18 ఇంచెస్, అంటే 18 అంచులు, 18 అంగుళాలు వచ్చింది అనుకోండి, 18 ఇంచులు, అందులో సగం ఎంత వస్తుంది? 9 వస్తుంది. 9 ఆర్మ్ లూజ్ వచ్చినప్పుడు మనం చంక డౌన్ ఎంత పెట్టుకోవాలి? ఇక్కడ 3.25 తీసుకున్నాం చూడండి ఇక్కడ. ఓకేనా? ఇప్పుడు ఇది ఆర్మ్ లూజు 8 ఇంచెస్ మీద 3.25, ఇక్కడ నుంచి ఇక్కడ వచ్చేసరికి ఆర్మ్ లూజు 14 ఇంచులు అయితే 3 ఇంచులు తీసుకున్నాం. ఓకేనా? ఇక్కడ 3.5, 3.5 ఇంచులు అయితే మార్క్ చేసుకోవాలి. ఇది 18 ఇంచులు అయితే మనకి ఆర్మ్ లూజ్ వస్తుంది. ఆర్మ్ లూజు 18 ఇంచులు వచ్చినప్పుడు 3.25 నుంచి 3.5 ఈ లోపు మనం ఎంతైనా మార్కింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా ఒక గీత అటు ఇటుగా మార్క్ చేసుకున్నా ఏమి కాదండి, మనకి హ్యాండ్ కరువు అనేది నీట్గా రావాలి. ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఇది 3.5 ఇంచులు అయితే నేను తీసుకున్నాను. దేని మీద? 18 అంగుళాలు ఆర్మ్ లూజు వచ్చినప్పుడు, చంక లూజు వచ్చినప్పుడు అందులో సగం 9 ఇంచులు, 9 మీద మనకి ఆర్మ్ లూజ్ వచ్చినప్పుడు ఇక్కడ ఇలా 3.5 అయితే తీసుకోవాలి. హ్యాండ్ లూజ్ని ఎంత ఉంటే అంత ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం మనం 2 ఇంచెస్ అయితే యాడ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి కరువు మార్కింగ్ చేసుకోవాలి. ఇది క్లాత్ ఇలా పెట్టడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది కదండి. ఇది నేనేం చేస్తానంటే కట్ చేసిన తర్వాత జాయింట్స్ వేస్తాను. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ ఇలా మనం మార్క్ చేసుకోవాలి. చంక డౌన్ కోసం ఎంత? 3.5 ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ ఫోల్డింగ్ దగ్గర నుండి మనం 2 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ ఇది పెద్ద సైజు, ఇక్కడ 1.5, ఇక్కడ 1 ఇంచు. ఈ విధంగా అంటే సైజుని బట్టి మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా టేప్ని పెట్టే కరువు స్కేల్తో మనం కరువును మార్కింగ్ చేసుకోవాలి.
కరువు స్కేల్ కూడా చూడండి నేను ఎలా పెడుతున్నానో ఏ విధంగా. ఇట్లా ఈ రౌండ్ వచ్చేసరికి కరువు షేప్ వచ్చింది మనకి. 1 ఇంచు నేను 2 ఇంచెస్ మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి కింద ఖర్చు దగ్గర మార్కింగ్కి చివరికి ఈ విధంగా పెట్టేసి ఇలా కరువు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత మళ్ళీ ఈ స్కేల్ని ఈ విధంగా తిప్పేసి ఇక్కడ కూడా ఇలా కరువు అంటే రౌండ్ షేపు అనేది రావాలండి. ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు మనం హ్యాండ్ దీన్ని లైనింగ్ని ఓపెన్ చేసి ఫోల్డింగ్ ఓపెన్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో తీసుకోవాలి. దానికోసం అయితే ఇలా టేప్ని ఫోల్డ్ చేసుకోండి. ఫస్ట్ చెప్పాను కదా అదేవిధంగా. ఇక్కడ వచ్చేసరికి 2 ఇంచెస్ దగ్గర అయితే మార్క్ చేయొద్దు, ఎందుకంటే ఇక్కడ కొంచెం వెడల్పు వస్తుంది. ఇది పెద్ద సైజు కాబట్టి కొంచెం కిందకి వెళ్ళిపోతుంది. ఇక్కడ నుండి ఫోల్డింగ్ దగ్గర నుండి 1.5 ఇంచులు, ఓకేనా. ఇలా 1.5 ఇంచెస్ అయితే మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి టేప్ను పెట్టేసుకోవాలి. ఈ ఖర్చు దగ్గరికి పెట్టేసి ఈ విధంగా ఫోల్డ్ చేసి మిడిల్లో ఇప్పుడు మనం 3/4 ఇంచు తీసుకోవాలి. ఇది పెద్ద సైజు కాబట్టి 3/4 ఇంచు అయితే కరెక్ట్గా తీసేసుకోండి, మార్కింగ్ చేసుకోండి, ఓకేనా. సైజుని బట్టి మనకి ఒక గీత అటు ఇటుగా తగ్గించుకుంటూ పెంచుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా ఇక్కడ నుంచి ఈ 1.5 ఇంచెస్ ఈ మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి కరువు స్కేల్ని ఇలా కలిపేసుకోవాలి. మిడిల్లో 3/4 ఇంచు దగ్గరికి కలిపేసుకోవాలి. చూడండి ఇప్పుడు కూడా సేమ్ అంతే, ఇక్కడ కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. మనకి స్ట్రైట్గా రాకుండా ఇక్కడ కరువు అనేది రావాలండి. కరువు స్కేల్తో మార్క్ చేసిన, హ్యాండ్తో మార్క్ చేసిన, మనం నార్మల్గా హ్యాండ్స్తో మార్కింగ్ కూడా చేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇది ఏంటంటే మీకు అర్థం అవ్వాలని కరువు స్కేల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు నేను ఈ మార్కింగ్ చేశాను కదా, ఇందులో ఇదే మనకి ఈ లైనింగ్ని ఓపెన్ చేసి వన్ సైడు హ్యాండ్ లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ 7 ఇంచెస్ వచ్చినప్పుడు చంక డౌన్ని 3 ఇంచెస్ తీసుకున్నాము. ఇక్కడ 8 ఇంచెస్ వచ్చినప్పుడు చంక డౌన్ని 3.75 ఇంచ్ అయితే తీసుకున్నాం. ఇక్కడ 9 ఇంచెస్ వచ్చినప్పుడు 3.5 ఇంచులు అయితే తీసుకున్నాను, ఓకేనా. ఇలా ఇక్కడ సైజుని బట్టి ఇది మారుతూ ఉంటుందండి. తర్వాత హ్యాండ్ లోతు కూడా మారుతుంది, కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ మీకు అర్థమైంది కదా. ఇది ఈ లైనింగ్ని ఓపెన్ చేసి ఇట్లాగా వన్ సైడ్ మనం కట్ చేసుకోవాలి. ముందు ఈ లైన్ మీద కట్ చేసేసుకోవాలి, ఫస్ట్ లైన్ మీద కట్ చేసుకోవాలి. తర్వాత ఓపెన్ చేసిన తర్వాత క్లాత్ని వన్ సైడు ఇలా మార్కింగ్ చేసిన దగ్గరికి హ్యాండ్లో తీసుకోవాలి.
ఈ విధంగా 3 మెజర్మెంట్స్ని బట్టి మీకు ఇదైతే కరువు ఎలా మార్కింగ్ చేసుకోవాలి, చంక డౌన్ ఎంత తీసుకోవాలి అనేది చెప్పాను కదండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది ఇట్లా ఇక్కడికి అంటే 18 ఇంచుల వరకు నేను చెప్పాను. ఇక్కడ నుంచి మనకి 10 ఇంచెస్ ఆర్మ్ లూజ్ వచ్చిందనుకోండి, ఇది 3.5 నుంచి 4 లోపు మనం తీసుకోవాలి. 4 వరకు తీసుకోవచ్చు. ఈ చంక డౌను 3.5, ఇక్కడ 18 ఇంచులు వచ్చినప్పుడు అంటే 9 అంగుళాలు ఆర్మ్ లూజ్ వచ్చినప్పుడు 3.5, ఇక్కడ 10 అంగుళాలు ఆర్మ్ లూజ్ వచ్చినప్పుడు అంటే ఇంకా పెద్ద సైజ్ అవుతుంది, 40 సైజ్ అవుతుంది బ్లౌజు. ఓకేనా? ఇక్కడ 4 అంగుళాలు అయితే తీసుకోవాలి. సేమ్ ఇదైతే ఎలా తీసుకున్నామో అలాగే ఇక్కడ 4 ఇంచెస్ తీసుకోవాలి ఆర్మ్ లూజు 10 ఇంచెస్ వచ్చినప్పుడు. ఓకేనండి, అర్థమైంది కదా? అర్థమైతే వీడియో లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇది చూడండి, ఈ వీడియో వచ్చి దీనికి ముందు వీడియో అండి. ఇది ఏ సైజు వారికి షోల్డర్ ఎంత మెజర్మెంట్స్ పెట్టుకోవాలి అనేది అయితే వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. బిగినర్స్కి చాలా యూజ్ఫుల్ వీడియో. బిగినర్స్ ఖచ్చితంగా ఆ వీడియో చూడండి, మీకు బ్లౌజెస్ అర్థమవుతాయి. ఓకేనా? Thank you. Thanks for watching.